శ్రీ లక్ష్మీ కవచం. ఓం మస్తకం పాతు మే పద్మాకంఠం హరిప్రియా, నాసికాం పాతు మే లక్ష్మీః కరుణా పాతు లోచనం, కేశాన్ కేశవకాంతా చ కపాలం కరుణాలయా, జగత్ప్రసూగండయుగ్మం స్వాహ పృష్ఠం సదావతు. ఓం శ్రీం పద్మాలయాయై స్వాహ రక్షః సదావతు పాతు శ్రీనామం సకాలం బాహుయుగం చ తే నమః. ఓం హ్రీం శ్రీం అక్షయ్యై నమః పాదౌ పాతు మే సతతం చిరం. ఓం హ్రీం శ్రీం నమః పద్మాయై స్వాహ సర్వాంగం పాతు మే సదా. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మ్యై స్వాహ మాం పాతు సర్వతః. హలో అండి, అందరికీ నమస్కారం. ఈ మహిమాన్వితమైన లక్ష్మీ కవచాన్ని ప్రతినిత్యము తలుచుకుందామండి. పేరుకు తగ్గట్టుగానే ఈ కవచాన్ని ఎవరైతే స్మరిస్తారో వారికి అమ్మవారు కవచంలా ఉండి కాపాడుతూ ఉంటారండి. నమస్తే.